ముందుగా వేదికను అలంకరించిన the great directors మన ముగ్గురు ఆదిత్య గారు, రామ్ భీమన గారు, వీరశంకర్ గారికి నమస్కారాలు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని ముందుండి నడిపిస్తున్న మన రాజు గారు, ప్రసాద్ గారికి, అట్లాగే back bone behind the scene మన మురళీ గారు, అట్లాగే గోల్ నారాయణ గారు, వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ విచ్చేసిన పెద్దలకి, అట్లాగే మన డైరెక్టర్స్, కాబోయే డైరెక్టర్స్కి, ఆర్టిస్టులకి అందరికీ కూడా good evening to all of you. Friends, ఇందా నుంచి అందరూ కూడా ప్రసంగాలు ఇచ్చారు. అందరూ చెప్తుంది ఒకటే, వాళ్ళు మీకోసం, మిమ్మల్ని మోటివేట్ కోసం తపన పడుతున్నారు. వాళ్ళు ఇక్కడికి వచ్చారంటేనే చాలా గొప్ప విషయం. లాస్ట్ ఇయర్ కాక ముందు ఇయర్ కూడా మన రామ్ భీమన్ గారు అయితే కంటిన్యూస్గా మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేయడానికి ఆయన ఇంత దూరం నుంచి వస్తున్నారు. దీంట్లో ఆయనకేం వస్తుందండి అంటే, మీలోంచి కళాకారులు ముందుకు రావాలి, మీరందరూ కూడా పైకి రావాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో కష్టపడి, ఆయన కానీ మన ఆదిత్య గారు కానీ వీరశంకర్ గారు, పోయిన సంవత్సరం కూడా వీరశంకర్ గారు, ముగ్గురు కూడా ఇంత కమిటెడ్గా వస్తుంది ఎవరి కోసం అండి? మీకోసం. అదే కమిట్మెంట్ మీరు కూడా వాళ్ళకి చూపించాలి. నేను లాస్ట్ టైం కూడా ఒక కామెంట్ అన్నానంటే, ఇంకా క్వాలిటీ పెంచాలని మీరు రామ్ గారు చెప్పారు, కానీ క్వాలిటీ పెంచాలని ఈ సంవత్సరం కూడా చెప్పారు. అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఇంకా ఆ పాయింట్కి రీచ్ అవ్వలేకపోతున్నాం అని. ఇటువంటి కాంపిటీషన్స్లో మనందరం పార్టిసిపేట్ చేసినప్పుడు మనం ఎక్కడున్నాం, మన టాలెంట్ ఏంటి, మన క్వాలిటీ ఏంటి అని తెలిసేది ఇక్కడ. ఎందుకంటే 10, 10, 15 ఫిలిమ్స్ ఇక్కడ చూస్తున్నప్పుడు మీరు చేసే తప్పులు, మీ స్ట్రెంత్లు, వీక్నెస్లు అన్నీ అక్కడ కనపడిపోతాయి. సో ఇలాంటప్పుడు మీరు అనాలిసిస్ తీసుకుని ఇదొక ఏంటంటే పెద్ద లెసన్ అండి ఇది యాక్చువల్గా అయితే. దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పైపెచ్చు ఈ మీరందరూ కూడా సిల్వర్ స్క్రీన్ డైరెక్టర్లు అవ్వాలని మీరు ఆశపడుతూ ఉంటారు, కానీ ఇది మినీ సిల్వర్ స్క్రీన్ అండి. ఈ మినీ సిల్వర్ స్క్రీన్ మీ సినిమా పాడటమే గొప్ప విషయం అండి. ఇదే మీరు విజయం, సగం విజయం ఇక్కడ మీరు సాధించారు. కానీ ఈ అవకాశాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేసుకోవద్దు. అవకాశాలు అనేవి వస్తాయి, వెళ్ళిపోతుంటాయి, కానీ అవకాశం మనం క్రియేట్ చేసుకోవాలి. మీరు క్రియేట్ చేసుకోగలిగారు, వాళ్ళ వరకు ఇక్కడికి వచ్చారు, మీ సినిమాని ఇంత పెద్ద స్క్రీన్ మీద చూసుకోగలిగారు ఈ థియేటర్లో. సో ఈ అవకాశాన్ని మీరు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం కలుస్తాం, అందరం కలుస్తాం. నాకు తెలిసి ముగ్గురు మీరు త్రిమూర్తుల్లాగా వస్తారు, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తారు. మా ఇద్దరు మిత్రులు, మా రాజు గారును ప్రసాద్ గారు కూడా ఈ ప్రోగ్రాం ఇంకా గ్రాండ్గా చేస్తారు. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరందరూ కూడా మాట ఇవ్వాలి, డైరెక్టర్స్ కానీ ఆర్టిస్టులు కానీ మంచి కాన్సెప్ట్ తోటి, టెక్నికల్ వాల్యూస్ తోటి అసలు మనం ఏం తీస్తున్నాం అనే ఆలోచన మీరు మెయిన్గా ఫోకస్ పెట్టుకుని, ఏదో తీసేసాం కాంపిటీషన్కి రావటం కాదు. మీరు ఒక్క short film తోటి రామ్ గారు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారో సినిమా వరల్డ్లో, అట్లా మీరు కూడా అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా ప్రసాద్ గారికిను మన రాజు గారికి నా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ కార్యక్రమాలు నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. సో దానికి నేను హ్యాపీ. ఎందుకంటే నేను పర్సనల్గా ఇటువంటి కార్యక్రమాలకు వచ్చి అప్కమింగ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పించాలి, దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అవటం అనేది it made me really happy. Thank you so much. Thank you.